వసుంధర గౌతమ్ వాళ్ళ దగ్గరికి వచ్చి గౌతమ్ని హత్య చేశాడని, అయితే నువ్వు ఖచ్చితంగా పోలీసులకు లొంగిపోవాలని గౌతమ్ని నానా తిట్లు తిడుతుంది. అయితే ఇక గౌతమ్ని అలా తిట్టేసరికి వసుంధర అలాగే గౌతమ్ మధ్య సంభాషణ జరుగుతుంది. గౌతమ్ నేను అరవింద్ని ఏమీ చేయలేదు అన్నా కూడా వసుంధర వినిపించుకోదన్నమాట. ఇక ఆ తర్వాత మళ్ళీ వసుంధరకి వార్నింగ్ ఇస్తుంది. చనిపోయింది అరవింద్ బాబు గారు కాబట్టి, మాలిని యొక్క కష్టంలో ఉంది కాబట్టి నేను ఈ రోజు మీతో ఏమీ మాట్లాడట్లేదని, మీరు దయచేసి ఇక ఇక్కడికి రాకండి అంటూ మాట్లాడుతుంది. అయితే నీ మొగుడే నా అల్లుడిని హత్య చేశాడని, హత్య చేయలేదని ఆ దేవుడు చెప్పినా కూడా నేను వినను అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఈలోపు గౌతమ్ ఏమో మళ్ళీ దగ్గర బాధపడుతూ ఉంటాడు. చెయ్యని తప్పుకు నేను ఎందుకు ఇంత శిక్షలు అనుభవిస్తున్నానో అర్థం కావటం లేదని. అప్పుడు ఆ సమయంలో మినిస్టర్ మీద నేనేమి కేసు వేయకపోయినా కూడా అంతా కూడా నన్నే చుట్టుముట్టేశాయని బాధపడుతుంటాడు. ఈలోపు మళ్ళీ గౌతమ్కు ధైర్యం చెప్తుంది. కానీ ఆ, గౌతమ్కి ధైర్యం చెప్తూ ఉంటుంది. కానీ వెనక నుంచి కౌసల్య మాత్రం ఎందుకో ఈ యొక్క అరవింద్ని గౌతమ్మే చంపాడు అని చెప్పేసి తను బలంగా నమ్ముతుంటుంది కౌసల్య, కన్న తల్లి ఎవరైతే గౌతమ్ తల్లి ఉందో. అసలు అలా ఎందుకు అనుకుంటుందో, ఎందుకు అలా భయపడుతుందో అర్థం కావటం లేదు. ఈలోపు వసుంధర శంకరమ్మని పిలి పక్కకు పిలిచి నేను పోలీస్ కేసు పెడుతున్నానని, ఆ పోలీసులు గనక సాక్ష్యం అడిగితే ఆ గౌతమ్మే అరవింద్ని చంపాడని, అదే విషయం నువ్వు చెప్పాలి అంటూ మాట్లాడుతుంది. అయితే ఆ సమయంలో శంకరమ్మ, అమ్మ నేను చూడందే ఎలా చెప్పాలమ్మా, నేను చూడలేదు, నేను చెప్పనమ్మా, నా వల్ల కాదు అంటే శంకరమ్మను కన్విన్స్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. అయితే వెనక నుంచి మొత్తం మళ్ళీ సారీ మీరా ఈ విషయం అంతా వినేస్తుంది అనమాట. యాక్చువల్లీ అక్కడ శంకరమ్మ చాలా పర్ఫెక్ట్గా ఉంది, చంపింది గౌతమ్ కాదని అంటుంది. గౌతమ్ లాగా ఏదో అనిపించినప్పటికీ కూడా అసలు గౌతమ్ కాదమ్మా అంటే ఇక శంకరమ్మని ఒప్పించి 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 వసుంధర నేను రేపు పోలీస్ కేసు పెడతాను, నువ్వు శంకరమ్మ నువ్వు నువ్వేంటంటే నువ్వు గనక ఫర్ ఎగ్జాంపుల్ గౌతమ్ అని చెప్పావనుకో వాళ్ళు కేసు విచారణ చేపడతారు, అప్పుడు అసలు హంతకుడు దొరికేస్తాడు, నువ్వు చెప్పలేదనుకో కేసు అలాగే ఉండిపోతుంది అని చెప్పేసి శంకరమ్మని తప్పుదోవ పట్టిస్తుంది. కానీ పాపం మీరాకి ఏం చేయాలో అర్థం కాదు. శంకరమ్మ ఒప్పుకోకపోతే బాగుంటుందని అనుకుంటుంది. కానీ మొత్తానికైతే మాత్రం శంకరమ్మను ఒప్పించే ప్రయత్నంలోనే వసుంధర సక్సెస్ సాధిస్తుంది. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.